హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. దసరాలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలు అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదం అయితే పెడతాం కదా. మొదటి 3 రోజులు ఏం ప్రసాదాలు పెడతారు అన్నది మీతో నేను షేర్ చేసుకున్నానండి. ఆల్రెడీ ఆ వీడియో అయితే పెట్టాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు తర్వాత 3 రోజులు అయితే అంటే 4వ రోజు, 5వ రోజు, 6వ రోజు ప్రసాదాలు అయితే ఈరోజు ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. 4వ రోజు ప్రసాదం కింద అయితే అమ్మవారికి అల్లం గారెలు అయితే పెడతారండి. ఇప్పుడు అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. అల్లం గారెల కోసం అయితే ముందుగా నేను ఒక 5 గంటల పాటు ఇలా మినపగుళ్ళు అయితే నానబెట్టుకున్నాను. పొట్టుపప్పు అయితే కొంచెం ఎక్కువసేపే నానబెట్టుకోవాలండి. గుళ్ళే కాబట్టి మనం 2 అవర్స్ ముందు నానబెట్టుకున్న త్వరగానే నానిపోతాయి. ఇవైతే నానబెట్టుకున్న మినపగుళ్ళని నేనైతే గ్రైండర్లో వేసుకుంటున్నాను. టైం లేకపోతే మిక్సీలో వేసుకున్నా సరిపోతుందండి. మనకి ఎప్పుడైనా సరే గ్రైండర్లో వేసుకున్నా మిక్సీలో వేసుకున్నా గారెల కోసం అయితే మినప్పిండి కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలి. ఇలా గట్టిగా రుబ్బుకుంటే నూనె అయితే లాగదండి. నెక్స్ట్ అయితే మనం అల్లం గారెలు అయితే చేసుకుంటున్నాం కదా, దీంట్లోకి నేను ఒక 5 పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క అయితే ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. ఇవి కూడా గ్రైండర్లో వేసుకుని అయితే గ్రైండ్ చేసుకోవచ్చండి, కాకపోతే త్వరగా నలుగు, అందుకనేసి నేను మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇక్కడ ఇవి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మినప్పిండి ఉంది కదండి, ఈ మినప్పిండిలో మనం గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా మొత్తం వేసేసుకుని దానికి తగినంత సాల్ట్ అయితే వేసుకుని ఇలా కలుపుకోవాలి. పచ్చిమిర్చి అల్లం అయితే మరీ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా కొంచెం కచ్చాబిచ్చా చేసుకుంటేనే బాగుంటుంది. ఇవి ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మనం కడాయి పెట్టుకుని మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత గారెలు వేసుకోవడమే. ఎప్పుడైనా సరే ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాతే గారెలు అయితే వేసుకోవాలండి. కొంచెం బాగానే వేడెక్కింది కదా అని వేసుకుంటే గారెలు అనేవి అడుగున అంటుకుపోతాయి. అందుకని బాగా హీట్ ఎక్కిన తర్వాత అయితే గారెలు వేసుకోండి. ఇలా 1 by 1 వేసేసుకోవడమేనండి. నేనైతే గారెలు డైరెక్ట్గా వేసేసుకుంటాను. డైరెక్ట్గా వేసుకుంటే చాలా సింపుల్గా వేసేసుకోవచ్చండి. కాకపోతే కొంతమందికి రాకపోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. కొంచెం ఇలా ముద్ద తీసుకుని కొంచెం వాటర్ చేతికి తడుపుకుని ఇలా హోల్ పెట్టేసుకుని వేసేసుకోవడమే. లేదు ఇలా రాకపోతే పాల ప్యాకెట్ ఉంటుంది కదండి, పాల ప్యాకెట్ మీద పెట్టుకుని వేసుకోవచ్చు. లేదంటే కాటన్ క్లాత్ ఉంటుంది కదా, కాటన్ క్లాత్ తడుపుకుని అది పెట్టుకుని కూడా వేసుకోవచ్చు. ఇలా గారెలన్నీ వేసుకుని ఒకసారి అన్నీ టర్న్ చేసేసుకోవడమే.
ఈ అల్లం గారెలు అయితే అమ్మవారికి చాలా ఇష్టం అంటండి. ఇది నాలుగవ రోజు ప్రసాదం కింద అయితే పెడతారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా అలంకరణలు చేస్తారు, ఒక్కొక్క రకంగా ప్రసాదాలు అయితే పెడతారు. మీ ఏరియాలో ఎలా చేస్తే ఆ రకంగా అయితే అలంకరణ చేసుకోండి, ప్రసాదాలు పెట్టుకోండి. ఇవన్నీ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవడమే. మనకి నాలుగవ రోజు ప్రసాదం అల్లం గారెలు అయితే రెడీ అయిపోయాయండి. నెక్స్ట్ ఐదవ రోజు ప్రసాదం కింద అయితే దద్దోజనం పెడతారండి. ఇప్పుడు దద్దోజనం రెసిపీ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఈ దద్దోజనం అయితే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక కప్ రైస్ అయితే తీసుకున్నానండి. కొద్దిగా రైస్ అయితే తీసుకున్నాను. మీకు ఎంత కావాలంటే అంత రైస్ అయితే తీసుకోండి. అంటే రైస్ అయితే పొడి పొడిలాడితే ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ రైస్లోకి మన చిక్కటి పెరుగు, అంటే అప్పుడే తోడు పెట్టుకున్న పెరుగు అయితే బాగుంటుంది. ఈ పెరుగు తీసుకుని ఒకసారి ఇలా కలుపుకోవాలి, అంటే గడ్డలు లేకుండా కలుపుకోవాలండి. ఇది చిక్కటి పెరుగు. నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని కొద్దిగా శనగపప్పు, మినపగుళ్ళు ఈ రెండు వేసుకున్నానండి. ఫస్ట్ ఇవి వేసుకుంటే ఇవి త్వరగా వేగవు కదా, అందుకనేసి కొద్దిగా ఆవాలు, అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపగుళ్ళు వేసి హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఆవాలు వేసుకోండి. ఒక 6 or 7 అయితే మిరియాలు వేసానండి. నెక్స్ట్ 2 పచ్చిమిర్చి ఇలా మధ్యలో చీరుకుని పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, ఇవి బాగా వేగిన తర్వాత అయితే దీంట్లో కొద్దిగా కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇలా ఫ్రెష్ కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఇవి బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడైతే మనం రైస్ తీసుకున్నాం కదా, అలాగే పెరుగు, ఈ పెరుగులోకి ఆ రైస్లోకి సరిపడేంత సాల్ట్ వేసి బాగా కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు ఈ రైస్లోకి పెరుగు అయితే వేసేసుకోవాలి. ఇలా పెరుగు అంతా వేసేసుకొని మన లాస్ట్లో కొద్దిగా వాటర్ అండి, ఎంతో కాదు కొద్దిగా, ఎందుకంటే బాగా చిక్కగా ఉంది కదా, అందుకు కొద్దిగా వాటర్ వేసుకుని మొత్తం అంతా రైస్ అంతా కలిసేలాగా కలిపేసుకోవడమే. ఇలా రైస్ అంతా కలిపేసుకున్న తర్వాత మనం తాలింపు వేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, మొత్తం అదంతా తీసుకొచ్చి అయితే పెరుగులో వేసేసుకోవడమేనండి. పెరుగులో వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకోవడమే, అంటే రైస్ అంతా లోపలికి కలుపుకోవడమే. అంతేనండి, దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. ఈ దద్దోజనం అయితే అమ్మవారికి ఐదవ రోజు ప్రసాదం కింద అయితే పెడతారండి. దద్దోజనం అయితే చాలా సింపుల్గా 10 మినిట్స్లో అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంటే రైస్ వండుకోవడమే లేటు, తాలింపే కదా, చాలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ ఆరవ రోజు ప్రసాదం అమ్మవారికి సేమియా కేసరి లేదా రవ్వ కేసరి చేస్తారండి. నేనైతే ఇక్కడ సేమియా కేసరి చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని నేనైతే ఇక్కడ 2 స్పూన్లు నెయ్యి అయితే వేశానండి. 2 స్పూన్స్ నెయ్యి వేసి జీడిపప్పు వేసుకున్నాను. జీడిపప్పు కిస్మిస్ రెండు వేసుకుని వేపుకోవడమే. ముందు మనకు స్వీట్లోకి ఎప్పుడైనా సరే డ్రై ఫ్రూట్స్ అనేవి కావాలి కదా, ఇలా ఇవి వేపుకున్న తర్వాత కిస్మిస్ కూడా వేపేసుకుని ఇవి తీసి పక్కన పెట్టుకోవడమేనండి.
చూస్తున్నారు కదా, ఈ టైంలో తీసుకుని పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ సేమియా కూడా ఈ నెయ్యిలో అయితే వేపుకోవాలి. నేను 1 కప్ సేమియాలు తీసుకున్నానండి. 1 కప్ సేమియాల్లోకి 2 కప్స్ వాటర్ అయితే వేసుకుంటాము. ఈ సేమియా కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవడమే. అంటే మనం పాయసం కాసుకున్నప్పుడు ఎలా వేపుకుంటామో సేమ్ అంతేనండి. ఈ నెయ్యిలో ఈ సేమియాను కూడా వేపేసుకుని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవడమే. ఈ టైంలో అయితే నేను సేమియా కూడా తీసి పక్కన పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ నేను అదే పాన్లో నేను 1 కప్ సేమియా తీసుకున్నాను కదండి. 1 కప్కి 1.5 కప్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. అంటే నేను తీసుకున్న సేమియా బాగా సన్నగా ఉందండి. 1.5 కప్ వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరైతే 2 కప్స్ వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ హీట్ ఎక్కి బాయిల్ అయిన తర్వాత మనం వేపి పక్కన పెట్టుకున్న సేమియా అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలా సేమియా వేసుకుని కొద్దిగా ఉడికిన తర్వాత ఇలా దగ్గరికి వచ్చే టైంలో అయితే హాఫ్ కప్ షుగర్ వేస్తున్నానండి నేను ఇక్కడ. సేమియా ఉడికిన తర్వాత అయితే వేసుకోవాలి షుగరు. హాఫ్ కప్ షుగర్ వేసిన తర్వాత అయితే మనకి పాకంలో వచ్చి ఇంకా లూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, నేనైతే షుగరు ఇక్కడ హాఫ్ కప్పే వేసానండి. మీరు ఎక్కువ షుగర్ తినేవాళ్ళైతే 1 కప్ సేమియాకి 1 కప్ షుగర్ వేసుకోవచ్చండి. స్వీట్ తక్కువ తినే వాళ్ళకైతే హాఫ్ కప్ అయితే సరిపోతుందండి. ఇలా ఇదంతా దగ్గర పడిన తర్వాత ఒక ఇలాచీ తీసుకుని వేసుకోవడమే. మనకి ఏ స్వీట్లో అయినా ఇలాచీ వేసుకుంటేనే కదా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఈ టైంలో అయితే మనం వేపి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ అందులో వేసేసుకోవడమే. అంతేనండి, సేమియా కేసరి కూడా రెడీ అయిపోయింది. దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇక్కడ నేను 6వ రోజు ప్రసాదం కింద అయితే సేమియా కేసరి చేశాను. సేమియా కేసరి ప్లేస్లో రవ్వ కేసరి కూడా చేస్తారు, ఏదైనా పర్వాలేదండి. నేనైతే సేమియా కేసరి చేశాను. లాస్ట్లో 1 స్పూన్ నెయ్యి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. సేమియా కేసరి అయితే రెడీ అయిపోయిందండి. ఇది అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం. ఇది 6వ రోజు ప్రసాదం కింద అయితే పెడతారు. ఈ రోజైతే అమ్మవారికి ఎంతో ఇష్టమైన 3 ప్రసాదాలు అయితే మీతో నేను షేర్ చేసుకున్నానండి. అవే అల్లం గారెలు, దద్దోజనం, సేమియా కేసరి. ఇవైతే 4వ రోజు, 5వ రోజు, 6వ రోజు ప్రసాదాల కింద అయితే పెడతారండి. నేను మొదటి 3 రోజుల ప్రసాదాలు కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, నా ఛానల్ కనుక ఇదే మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.